ఈరోజు మనం దేవశిల్పి విశ్వకర్మ గురించి తెలుసుకుందాం. దేవశిల్పి విశ్వకర్మ అంటే ఎవరు అంటే, దేవశిల్పి విశ్వకర్మ గురించి మనకు పురాణాల్లో చాలా చక్కగా తెలుస్తుంది. అదే కాకుండా రామాయణంలో, మహాభారతంలో కూడా చాలా ఎక్కువగా తెలుస్తుంది. అంతేకాకుండా ఆయన కాలంలో అంటే దేవశిల్పి విశ్వకర్మ దాదాపు మనకు పన్నెండు వేల వాస్తు గ్రంథాల్ని రచించాడు అని కూడా శాస్త్రకారుల అభిమతం. అంటే ఇప్పటికీ అది ఆయన ఆ పన్నెండు వేల గ్రంథాలను ఏం చేశారంటే తన ముందు ముందు ఉన్న జనరేషన్కి దాన్ని ఇస్తే వాళ్ళు ఒక్క రాజ్యం నుంచి ఇంకో రాజ్యానికి, అంటే ఇప్పుడు ఒక రాజ్యంలో ఒక దేవస్థానం కట్టారు, తర్వాత ఇంకో రాజ్యానికి వెళ్ళారు, అక్కడ ఒక రాజ్యాన్ని నిర్మించారు, అక్కడి నుంచి మళ్ళీ ఇంకో రాజ్యానికి వెళ్ళారు. అలా వెళ్తున్నప్పుడు ఆ గ్రంథాల్ని కొద్దిగా పోగొట్టుకున్నారని కూడా శాస్త్రం చెప్తుంది. కానీ తర్వాత తర్వాత ఆ పన్నెండు వేల గ్రంథాలలో మిగిలినవి, ఈ కలియుగానికి వచ్చేసరికి మిగిలినవి మాత్రం మూడు వందల గ్రంథాలు అని తెలుస్తుంది. ఆ మూడు వందల గ్రంథాలలో ఇప్పటికి మనకి ఇప్పుడు దొరుకుతున్న గ్రంథాలు, ఆ పేర్లు అవన్నీ మనం తీసుకుంటే దాదాపు ఒక నూట యాభై నుంచి నూట అరవై గ్రంథాల పేర్లు మనకు దొరుకుతున్నాయి అంతే. కానీ అప్పుడే ఎన్నో వేల సంవత్సరాల వెనకే విమానం చేసేది ఎలాగా, యంత్ర నిర్మాణం ఎలాగా అనేదాన్ని కూడా చాలా చక్కగా వాళ్ళు చేసేవారు. అది కాకుండా నగర నిర్మాణం ఎలా ఉండాలి, గృహ నిర్మాణం ఎలా ఉండాలి, తర్వాత దేవాలయ నిర్మాణం ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ చాలా గొప్ప గొప్ప విచారాల్ని ఆ అప్పుడే వాళ్ళు కనుగొన్నారు. దాన్ని గ్రంథ రూపాలుగా మనకి తెచ్చారు. ఇప్పుడు మనం మనం ఫ్లైట్లో పారాడుతున్నాం, ఫ్లైట్లో ఇచ్చేస్తున్నాం అని మనం అనుకున్నా ఎన్నో వేల సంవత్సరాల వెనుక రామాయణంలో కూడా మనకు అది ఆ ఉన్నది, మహాభారతంలో ఉన్నది. పుష్పక విమానాలని మనం కూడా వింటూ ఉంటాం. అలాగా పుష్పక విమానాలు, ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప యంత్రాలు అవన్నీ కూడా దేవశిల్పి విశ్వకర్మలు కనుగొన్నాడు. ఆయన అదే కాకుండా దేవతలకి కూడా ఆయుధాలని చేసి ఇవ్వడం, అంటే శివునికి త్రిశూలాన్ని చేసిచ్చాడు, విష్ణువుకి ఆయన చేతిలో ఉన్న చక్రాన్ని చేసిచ్చాడు, తర్వాత బ్రహ్మకి ఆయన రాస్తున్న లేఖని రాసిచ్చాడు, అంటే దాన్ని సృష్టించి ఇచ్చాడని కూడా పురాణాలు ఉపనిషత్తులు చెప్తున్నాయి. అంతేకాకుండా మనకు దుర్గాదేవికి దుర్గాదేవి చేతిలో ఉన్న ఆయుధాలన్నీ ఆయనే చేసిచ్చాడని, దేవశిల్పి చేసిచ్చాడని కూడా మనకు శాస్త్రం చెప్తుంది. అంతేకాకుండా ఆయన్ని ఆ ఆయుధాలు ఇచ్చిన తర్వాత ఆయన్ని పూజించారు, ఆ దేవతలు పూజించారు అని కూడా మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఇంకా చాలా చాలా నిదర్శనాలు కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. మనకు స్కందోత్పత్తి అని కూడా మనకు స్కాంద పురాణంలో కలు తెలుస్తుంటది. స్కాంద పురాణంలో స్కందుడు పుట్టినప్పుడు, అంటే రాక్షస సంహారం కోసం మనకు స్కందుడు పుట్టినప్పుడు అప్పుడు కూడా ఒక కథ ఉంటది. అంటే పార్వతీదేవి చెప్పు అడుగుద్ది ఏంటంటే, మనం ఇలాంటి శ్మశానంలో ఇలాంటి పరిసరంలో ఉంటే మనకు పుట్టే పిల్లలు కూడా వికృతంగా పుడతారని పార్వతీదేవి శివుణ్ణి అడిగినప్పుడు అప్పుడు శివుడు విశ్వకర్మని అంటే దేవశిల్పి విశ్వకర్మని ప్రార్థిస్తాడు. ప్రార్థించినప్పుడు ఆ విశ్వకర్మ వచ్చి వాళ్ళకు ఒక నగరాన్ని అంటే ఒక మంచి ప్యాలెస్ ని కట్టిస్తారనమాట. అప్పుడు ఆ ప్యాలెస్ లో వాళ్ళు ఉండి మంచి సంతానాన్ని పొందుతారు. ఆ సంతానమే సుబ్రహ్మణ్య స్వామి అని కూడా చెప్తూ ఉంటారు. అలాంటి సుబ్రహ్మణ్య స్వామిని ఉత్పత్తికి విశ్వకర్మ ఎంతో సహాయాన్ని చేస్తాడు. అంటే వాళ్ళకు ఒక మంచి భవనాన్ని నిర్మించి ఆ భవనంలో వాళ్ళు మంచి సంతానాన్ని పొందుతారు. అంటే లోక కళ్యాణాని కోసం కూడా అప్పుడు కూడా విశ్వకర్మ చాలా మంచి భవనాన్ని నిర్మించిస్తాడని. అప్పుడు పార్వతీదేవి మరియు శివుడు ఇద్దరు కూడా ఆ విశ్వకర్మని పూజిస్తారు. విశ్వకర్మని పూజించినప్పుడు పార్వతీదేవి అడుగుద్ది, స్వామి నువ్వు సర్వ సమర్థుడివి, సర్వశక్తుడివి, అలాగా ఉన్నప్పుడు కూడా నువ్వు విశ్వకర్మని ఎందుకు పూజిస్తున్నావు, విశ్వకర్మతో ఎందుకు ఇవన్నీ చేయిస్తున్నావు, ఎందుకు చేయించావు అని అడిగితే అప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడు తన నోటితో చెప్తాడు ఏంటంటే, ఎవరు ఏ ఇంట్లో విశ్వకర్మని పూజిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ వెలిసి ఉంటది పార్వతి. అందువలన విశ్వకర్మని ఏ ఇంట్లో పూజించాలో ఆ ఇంట్లో లక్ష్మి ఉండదు అని కూడా ఒక మాట చెప్తారు. అందుకోసం దేవశిల్పి విశ్వకర్మని పూజించడం వల్ల మనకెప్పుడు ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఉంటదని మనకు శివపురాణంలో మరి ఆ స్కాంద పురాణంలో కూడా చెప్తుంది. అది ఏ సన్నివేశంలో అంటే స్కందోత్పత్తి అనే ఒక దీంట్లో మనకు ఆ విచారం తెలుస్తుంది. అందువలన విశ్వకర్మని పూజించి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనం పొందవచ్చని కూడా మనకు తెలుస్తుంది. ఇది స్కాంద పురాణంలో ఉన్న విచారం. ఇలాంటి స్కాంద పురాణంలోనే ఇంకా చాలా చాలా విచారాలు విశ్వకర్మ గురించి, దేవశిల్పి విశ్వకర్మ గురించి కూడా తెలుస్తుంటాయి. అలాగే కాకుండా ఎన్నో నగరాల్ని కూడా మనకు నిర్మించారు. నగరాలు అంటే మనకు రామాయణంలో మహాభారతంలో వచ్చే నగరాలు, భవనాలు, ఇప్పుడు మనకు మయసభ అనే ఒక భవనం. అలాంటి దేవశిల్పి విశ్వకర్మ గురించే దేవశిల్పి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం అని, దేవశిల్పి జయంతి అని మనము ఈ సెప్టెంబర్ పదిహేడున ఈ సెప్టెంబర్ పదిహేడునే ఎందుకు ఆచరించాలి అంటే ఆ కన్యా సంక్రమణం రోజున ఆయనకి ఆ విశ్వకర్మ ప్రత్యక్షమయ్యాడని, ఆ విశ్వకర్మ అనుగ్రహం కలిగిందని ఆ రోజున అందరూ ఆ దేవశిల్పి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని, దేవశిల్పి విశ్వకర్మ జయంతిని మనం ఎప్పుడూ పాటిస్తూ ఉంటాం. అందువలన ఈ సెప్టెంబర్ పదిహేడున అందరూ కూడా ఆ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని, విశ్వకర్మ పూజల్ని చేసి లక్ష్మీ కటాక్షాన్ని, విశ్వకర్మ కృపని మనం పొందవచ్చని. అదే కాకుండా విద్యార్థులు ఈ విశ్వకర్మ పూజ చేసే వల్ల ఎంత ఏ ఏ ఫలితాలు వస్తాయి అనే దాన్ని కూడా నేను ఇంకా ముందు ముందు మీకు దాన్ని ఇంకా చక్కగా వివరిస్తాను. అదే కాకుండా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ దీన్ని ఆ పూజ చేసే దానివల్ల ఎంత ఫలితాలు వస్తాయి, వేరే వేరే స్టూ విద్యార్థులు విశ్వకర్మ పూజ చేసే దానివల్ల మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయి, తర్వాత విశ్వకర్మ త్రష్టా విశ్వకర్మ అని ఒక బ్రహ్మ ఉంటాడు, ఆయన పూజ చేసే దానివల్ల మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఇలాంటివన్నీ మీకు ఇంకా చక్కగా వివరించే ఒక ప్రయత్నాన్ని నేను చేస్తూ ఉంటాను. మనమందరూ ఇప్పుడు ఈ సెప్టెంబర్ పదిహేడున మనమందరూ కూడా విశ్వకర్మని ప్రార్థించి విశ్వకర్మని పూజించి సకలమైన శుభ ఫలితాలని పొందుదామని నేను ఆశిస్తున్నాను. అందరూ సుఖంగా ఉండాలని. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీ విశ్వకర్మ అర్పణమస్తు.